అధర్వ సంహిత. అధర్వణ వేదంలో ఉన్న మంత్రభాగాన్ని అధర్వ సంహిత అని అంటారు. అయితే ఈ అధర్వ సంహితకి అంటే అధర్వణ వేదంలో ఉండే మంత్రభాగానికి యజ్ఞయాగాదుల్లో అసలు ప్రాముఖ్యత అనేది లేదు. ఎందుకని అంటే ఇదేమీ పెద్దగా యజ్ఞయాగాదుల గురించి చెప్పదు. ఆ యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించేందుకు ఈ అధర్వణ వేదం ఏ రకంగానూ కూడా ఉపయోగించదు. ఇప్పుడు మనం ఏదైనా ఒక యజ్ఞము లేదా యాగం చేయాలి అన్నట్లయితే నలుగురు ఋత్విక్కులు ఉంటారు. ఋత్విక్కు అంటే ఎవరు? యజ్ఞయాగాది క్రతువులు చేయించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని ఋత్విక్కు అని అంటారు. ఇలాంటి వాళ్ళు ఈ యజ్ఞయాగాదులు చేయటానికి నలుగురు ఉంటారు. ఒక ఆయన బ్రహ్మ, రెండో ఆయన అధ్వర్యుడు, మూడు హోత, నాలుగు ఉద్గాత. ఈ నలుగురు కూడా ఉంటారు. నలుగురు నాలుగు వైపులా కూర్చుని ఈ యజ్ఞం ఏ రకమైనటువంటి ఆటంకము లేకుండా అది నిర్వహించబడేటట్టుగా చూస్తూ ఉంటారు. వీళ్ళల్లో అసలు వీళ్ళు ఎవరు, ఎవరెవరు ఏ పని చేస్తూ ఉంటారు అనే విషయం ఒక్కసారి చూద్దాం. మొట్టమొదటి వ్యక్తి హోత. అసలు ప్రాముఖ్యత అంతా ఇతడిదే. యజ్ఞయాగాల్లో కావలసినటువంటి మంత్రాలన్నీ ఇతనే చదువుతూ ఉంటాడు. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఒకటి ఉంది. హోత అంటే హోత ఒక్కడే ఉండడు, అతడి యొక్క శిష్య పరివారం కూడా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా గొప్ప పండితులే. ఈ హోత అనేవాడు ఋగ్వేద పండితుడు. ఋగ్వేదంలో ఉన్న మంత్రాలు, ఆ యజ్ఞయాగాది క్రతువులకు కావలసిన మంత్రాలన్నీ కూడా ఆయన చదువుతూ ఉంటాడు. ఆయన యొక్క శిష్యులు ఈయన యొక్క ఆధ్వర్యంలో చదువుతూ ఉంటారు. ఆయన హోత అనబడతాడు.